Dear God Father, I can't bear all this painful process, Lord. Please help me, Lord. దేవా, నాకు సహాయము చెయ్యి. ఈ భారాన్ని నేను భరించలేకపోతున్నాను. ఇది నాకు చాలా కష్టముగా ఉంది తండ్రి. నేను ఎంతో సహించాను, ఎంతగానో భరించాను, ఓర్పుగా ఎదురు చూశాను. అయినప్పటికీ ఇంకా వారిలో ఏ విధమైన మార్పు లేదు తండ్రి. ఇంకా నా వల్ల కావడం లేదు, నేను తట్టుకోలేకపోతున్నాను దేవా. ఈ యొక్క రిలేషన్ని నేను ముందుకి కొనసాగించలేను తండ్రి. నీకు విరుద్ధమైన ఆలోచన అని తెలుసు, నీకు వ్యతిరేకమైన మార్గములో నడవడానికి సిద్ధపడ్డాను అని కూడా గ్రహించాను. అయినప్పటికీ దేవా, ఇది నాకెంతో భారంగా ఉంది. నా మనస్సుని చంపుకుంటూ, నా కోరికలను అణిచివేసుకుంటూ, నా భర్త దగ్గర నాకంటూ స్థానము లేకుండా ఈ జీవితము నాకెంతో భారంగా ఉంది తండ్రి. దయచేసి నాకు సహాయము చెయ్యి. ఈ యొక్క నిర్ణయము నేను నా భర్తకి తెలియజేసే ముందు నా గోడు అంతా నీ సన్నిధిలో వినిపింపజేయాలని, మనసారా నీ సన్నిధిలో నా దుఃఖాన్ని కుమ్మరించుకోవాలని నీ సన్నిధికి వచ్చాను దేవా. దయచేసి నాకు సహాయము చేయమని వేడుకుంటున్నాను తండ్రి. ఏంటి నేను ఇంత భారంతో దేవుణ్ణి ప్రార్థిస్తుంటే, నా దుఃఖమంతా ఆయన ముందు వెళ్ళబుచ్చుకుంటుంటే, నా హృదయంలో దేవుడు ఈ విధమైన తలంపును కలిగిస్తున్నాడు. ఏమిటి ఇది? దేవుడి తలంపేనా? ఏంటో నా హృదయంలో దేవుడు నన్ను ఈ విధంగా ప్రశ్నిస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. సోఫీ, నువ్వు నిజంగా భరిస్తున్నావా? సోఫీ, నువ్వు నిజంగా భరిస్తున్నావా? నీ జీవితంలో నేను అనుమతించే ప్రతి పరిస్థితిలో నువ్వు నిజంగానే ఓర్పుతో సహిస్తున్నావా? నిజంగా ప్రతి సందర్భంలో తగినంత ఓర్పును నీవు కనబరుస్తున్నావా? అన్నటువంటి ప్రశ్నలతో దేవుడు నా హృదయాన్ని నింపాడు. ఒక్కసారి ఆలోచించి చూస్తే ఆ ప్రశ్నలో దేవుడు నన్ను నేను నీకు అనుమతించిన పరిస్థితుల్లో అన్న విధంగా మాట్లాడాడు. అంటే నాకు ఎదురయ్యే ఈ ప్రతి పరిస్థితి కూడా దేవుడు అనుమతిస్తున్నాడా నా జీవితంలో?
అవును సోఫీ, ఇందాక నుంచి నువ్వు దేవుని సన్నిధిలో ఎంతో దుఃఖముతో, ఎంతో భారభరితమైన ఆత్మతో ఆయనకు మొరపెట్టుకోవడాన్ని నేను గమనిస్తూనే ఉన్నాను. దేవుణ్ణి మించిన ఆదరణ మనకెక్కడా దొరకదు. మన దుఃఖ సమయంలో సాటి మనిషి కన్నా దేవుని వాక్యము, దేవుడి యొద్ద నుంచి వచ్చే వాక్కు, దేవుని యొద్ద నుంచి వచ్చే ప్రశ్నలు మనకి నెమ్మది కలిగిస్తాయి. ఆయన మాట్లాడినట్టు ఈ లోకంలో ఎవ్వరూ కూడా మనల్ని ఆదరించలేరు. ఇక దేవుడు నిన్నడిగిన ప్రశ్న విషయానికి వస్తే మరి నువ్వే ఆలోచించి సమాధానం చెప్పుకోవాలి. ఒకసారి మన బైబిల్లో అబీగయీలు అనే స్త్రీ ఉంటుంది కదా, ఆమె భర్త ఎంతో మొరటివాడని, మోటువాడని బైబిల్ సెలవిస్తుంది. అయినప్పటికీ భర్తకు ఆపద రాగానే ఆమె భర్తను కాపాడుకొనుటకు ఎంతో ప్రయాసపడుతుంది. దావీదుకు ఎదురుగా వెళ్ళి సమర్పణలు అర్పించి అతని యొక్క దయను పొందుకుంటుంది. ఆవిడ ఎప్పుడూ కూడా భర్త నుండి వేరైపోలేదు. నా భర్త నన్ను ఈ విధంగా హింస పెడుతున్నాడు కాబట్టి ఇతను నాకు వద్దు అనే ఆలోచనకు కూడా తను ఎప్పుడూ రాలేదు. తన ఓర్పుకు ఫలితముగా దేవుడు ఆమెను రాణిగా ఎంచాడు. మరి యొక్క సందర్భాన్ని మనం చూసినట్లయితే ఎంతో విశ్వసనీయుడని పేరొందిన అబ్రహాము గారు కూడా సారాని ఆ యొక్క రాజ్యానికి భయపడి ఆమెను చెల్లెలుగా పరిచయము చేశాడు. మరి ఆ సమయంలో సారా ఎంతో ఆవేదనతో, దుఃఖముతో, ఉద్రిక్తతతో అతని నుండి విడిపోవాలని ఆమె తలంచలేదు. ఎంతో ఓర్పుతో, సహనముతో, నేర్పుతో ఉండి ఆ యొక్క ఇశ్రాయేలీల దేవునికి మొరపెట్టుకుంది. ఆ యొక్క దేవుడు ఆమెను చూసి ఆమె ఓర్పుకు ప్రతిఫలముగా ఆ యొక్క పరిస్థితి నుండి ఆమెను విడిపించి వారిద్దరిని ఐక్యపరిచాడు. ఆ రాజుని వారి మధ్యలో నుండి ఆ దేవుడే తొలగించాడు. అదే విధముగా భర్త ప్రేమకు నోచుకోని లేయా కూడా ఆ యొక్క ఇశ్రాయేలీల దేవునిపై ఆధారపడింది. ఎంతో ఓర్పుతో, నేర్పుతో తన సంసారాన్ని ముందుకు కొనసాగించాలని నిర్ణయించుకున్నది. దేవుడు కూడా తనని ఎక్కడా విడిచిపెట్టలేదు. తనకి సంతానమును దయచేశాడు. కేవలము సంతానమును దయచేయడం మాత్రమే కాదు, ఆ యొక్క సంతానములో ఒకటైన యూదా గోత్రపు సంతానముని ఎన్నుకుని ఆ యొక్క సంతానము నుండి మన దేవుడైన యేసు ప్రభు రావడం జరిగింది.
కాబట్టి ఆయా కాలాల్లో కూడా దేవుని భక్తులని పిలువబడిన వారిలో కూడా ఎన్నో విధములైన బలహీనతలు కలిగి ఉన్నారు. ఆ యొక్క బలహీనతలను బట్టి వారి యొక్క బంధాలను తెంచుకున్నట్లయితే వారు వారి జీవితంలో దేవుడు అనుమతించిన ఆ యొక్క బంధానికి విలువనిస్తున్నట్లేనా? కాబట్టి సోఫీ, నీ యొక్క ఆలోచన వైఖరి, ఆలోచన విధానం అనేది మారాలమ్మా. మార్పు అనేది నీ నుండి ప్రారంభం కావాలి సోఫీ. నువ్వు ఒక విషయాన్ని మొదటిగా గ్రహించాలి. దేవుడు తప్ప మరెవ్వరూ మనల్ని అంత అధికముగా ప్రేమించరన్న సత్యాన్ని నీవు తెలుసుకోవాలి. నిన్ను కృంగదీసే పరిస్థితులలో నువ్వు దేవుని మీద ఆధారపడడం నేర్చుకోవాలి.
అంటే పాస్టమ్మ గారు, జాన్ చేసేది అంతా కరెక్ట్గానే ఉందా? అతను మారవలసిన అవసరం ఏమీ లేదంటారా?
ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 24లో ఉన్నట్లుగా, సంఘము క్రీస్తునకు లోబడినట్లుగా భార్యలు కూడా ప్రతి విషయములోనూ తమ పురుషులకు లోబడవలెను అని ఉన్నట్లుగా, నీ మట్టుకు నీవు దేవుని ఎదుట సరిగా ఉండడానికి ప్రయత్నించమ్మా. ఏ విధముగా అయితే తమ భర్తలో ఉన్న బలహీనతలను దుఃఖముతో, ఆవేదనతో, భారముతో తమ హృదయాలను నింపుకోకుండా భర్తలకు లోబడి వారికి అనుగుణముగా నడవగా, దేవుడి ఇచ్చిన ఆజ్ఞకు లోబడి ఓర్పుతో సహించుకొనగా వారి జీవితాల్లో దేవుడు ఏ విధముగా అయితే కార్యము జరిగించాడో, నీ జీవితంలో కూడా దేవుడు కార్యము జరిగించు వరకు ఆయన యొక్క ఆజ్ఞను పాటించమని నీకు చెబుతున్నానమ్మా. నీలో ప్రారంభమైన ఆ యొక్క మార్పు నీ తోటి వారికి వెలుగుగా ప్రకాశించి వారిలో ఉన్న ప్రతి విధమైన చీకటిని పారద్రోలుతుంది.
అర్థమైంది పాస్టమ్మ గారు. దేవా, నాతో మాట్లాడినందులకు నీకు వందనములు. నాలో ఉన్న ప్రతి ఒక్క సందేహానికి ఎంతో వివరణగా నా యొక్క సందేహాలన్నిటి నుంచి నన్ను విడిపించి, నా యొక్క ప్రవర్తనను సరిచేసి, నా కుటుంబాన్ని కట్టుకోవడానికి తగిన ఓర్పును, జ్ఞానాన్ని నాకు ఇవ్వమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి.